మామా, welcome back to my channel. ఈరోజు నేను హైదరాబాద్లో బాలనగర్ వై జంక్షన్ దగ్గర కొత్తగా ఓపెన్ చేసిన లేక్ షోర్ మాల్కి అయితే వచ్చేసాను. రావడమేమో కానీ బైక్ పార్క్ చేయడం మాత్రం పెద్ద అడ్వెంచర్ అనిపించింది మామ. కానీ మొత్తానికైతే బైక్ అయితే పార్క్ చేసేసాను. బైక్ పార్క్ చేసిన తర్వాత ఏ పిల్లర్ నెంబర్ దగ్గర పెట్టానో మర్చిపోయా మామ. అందుకోసమే మీరు ఈసారి ఖచ్చితంగా ఫోటో తీసుకొని అయితే పైకి వెళ్ళండి.
చాలు చాలు చాలు, ఈ మాత్రం చాలు, పదండి.
ఇలా అన్ని ఘోరాలు దాటిన తర్వాత మొత్తానికైతే పైకి వచ్చా మామ. పైకి వచ్చిన తర్వాత చాలా రకాల బ్రాండ్స్ అయితే నేను ఇక్కడ చూశాను. అన్ని బ్రాండ్స్ మాత్రం చాలా యూనిక్ గా అనిపించాయి మామ. First floor, second floor, third floor లో మాత్రం చాలా కొత్త brands, new brands, western culture brands అయితే ఉన్నాయి మామ.
మూడు ఫ్లోర్లు గట్టిగా ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత బాగా ఆకలేసింది మామ.
చాలా టేస్టీ ఫుడ్ ఉంటదేమో అని టాప్ ఫ్లోర్ కి అయితే వెళ్ళాను. కానీ అంత ఎక్స్పెక్టెడ్ గా అయితే ఫుడ్ అయితే లేదు మామ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మంచిగా ఉంటే కింద కామెంట్ చేయండి మామ. మీకైతే ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నాను. శని ఆదివారంలో మాత్రం ఫుల్ రష్ అయితే ఉంటది మామ.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఓపిక ఉంటే రండి, లేకపోతే ఇంట్లో కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Please subscribe.
అనంతమైన ప్రేమని మర్చిపోలేను. Thank you, good night.